Hi friends, welcome back to our channel. ఇంకా ఈరోజైతే నేను మీకు బీరకాయ తొక్కు పచ్చడి అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, చెక్కు తీసినాం కదా బీరకాయ చెక్కు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చింతపండు అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. అలాగే జీలకర్ర కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది కొంచెం కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేద్దాం. ఫస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి పప్పు ఏం లేకపోయినా పచ్చడితోనే తినేయచ్చు అనమాట. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు, టమాటాలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు అన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. యాడ్ చేసి కలుపుకొని ఇవి కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది చట్నీ అయితే. మనకి ఒక్కొక్కసారి పప్పు కూరలు అవి ఏం తినబుద్ధి కావు కదా. ఇంకా బీరకాయ కర్రీ చేసేటప్పుడు చెక్కు తీసి పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్, అప్పుడు ఇది చేసుకోండి. టమాటాలు మగ్గిన తర్వాత బీరకాయ చెక్కు ఉంది కదా, ఆ చెక్కు ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను ఇందులోకి. యాడ్ చేసి మొత్తం అంతా కలిపేసి కొంచెం కొద్దిగా మగ్గిన తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి కలిపేసి మొత్తం అంతా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈ తొక్కు టమాటాలు అన్నీ బాగా మగ్గిపోవాలి. చూడండి, ఇలా మగ్గించుకున్న తర్వాత మనకి మగ్గించుకుంటే ఇంకా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకపోతే రోట్లో అయినా దంచుకోవచ్చు. మనం రోట్లో దంచుకుంటే ఇంకా రెట్టింపు టేస్ట్ అనేది వస్తుంది. మూత అయితే పెట్టేసి మగ్గించుకుంటున్నాను అనమాట, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇంకెప్పుడైతే ఉడికిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, అలాగే రోట్లో అయినా దంచుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీ పట్టాను. చూడండి, సాల్ట్ కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒక మిక్సీ పడుతున్నాను. మిక్సీ ఒక రౌండ్ తిప్పిన తర్వాత చూడండి, కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేశాను, మరి ఎక్కువ కాదు, కొంచెం టేస్ట్ కోసం. అలాగే పల్లీల పొడి యాడ్ చేసి మొత్తం అంతా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాను. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఇంక ఇప్పుడు పోపు అయితే పెట్టేస్తున్నాను. గిన్నెలోకి తీసేసి ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. బీరకాయ తొక్కు పచ్చడి చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని ఫాలో అవ్వండి ఇంకా మోర్ రెసిపీస్ కోసం. ఓకేనా? Bye bye friends, thanks for watching. Bye అందరికీ.